అని బాలు అయితే సత్యం కాళ్ళు పట్టుకొని చెప్తూ ఉంటాడు. ఒక కొడుకేమో నువ్వు సంపాదించిన నలభై లక్షలు కొట్టేసి పారిపోయాడు. ఇంకొక కొడుకేమో ప్రేమించుకుని వెళ్ళిపోయాడు. నేనేమో నా భార్య మీద నమ్మకం పెట్టుకుని నేను వదిలేసి వెళ్ళిపోయాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక సత్యం ఏమీ మాట్లాడలేకపోతాడు. రే భోజనం చేసి వెళ్ళి పడుకోరా అని సత్యం అంటూ ఉంటాడు. నాన్న తిట్టు నాన్న, లేకపోతే కొట్టు, నువ్వు అలా ఉంటే నేను చూడలేకపోతున్నాను నాన్న, దయచేసి ఏదో ఒకలాగా స్పందించు నాన్న అని అంటూ బాలు అయితే ఏడుస్తూ ఉంటాడు. ఇక బాలుని చూసి అప్పుడే ఇక సత్యం అయితే, రే నాకేం కాదురా, నేనేమన్నా చేసుకుంటాననుకుంటున్నావా? నేనేమీ చేసుకోను. నా వెనకాల ఇంకా మీ అమ్ముంది, మీరందరూ ఉండగా నేనెందుకు ఆత్మహత్య చేసుకుంటాననుకుంటున్నావు? అలాంటివేవి నేను అఘాయిత్యాలకి పాల్పడంలే, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటాడు బాలు. ఏంటండి ఆ మాటలు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ప్రభా, ఎప్పుడు కూడా నిన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఇల్లు తాకట్టు పెట్టినా మనోజ్కి సపోర్ట్ చేసినా ఎప్పుడు నిన్ను ఏమీ అనలేదు. ఎందుకంటే మీరందరూ కూడా నా ప్రాణం, నా ప్రాణంతో సమానం. అందుకే మిమ్మల్ని నేను ఏమీ అనేవాణ్ణి కాదు. కానీ ఈరోజు ఆ ప్రాణమే నన్ను మోసం చేసింది, నమ్మక ద్రోహం చేసింది అని సత్యం అయితే కుమిలిపోతూ ఉంటాడు. ఇక సత్యాన్ని చూసి బాలు అయితే ఇక ఆ రవిగాడిని బ్రతకనివ్వను, ఆ రవిగాడు తమ్ముడన్న విషయాన్నే నేను మర్చిపోతాను అని అంటూ ఉంటాడు. ఇక రవి అయితే దెబ్బలతో ఇంటికైతే వెళ్తాడు. రవి దెబ్బలతో ఇంటికి వెళ్ళేసరికి శృతి రవిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి రవి ఇదంతా? ఎవరు కొట్టారు? ఆ సంజయ్ ఏమన్నా కొట్టాడా? మనుషుల్ని పంపించాడా అని అంటూ శృతి కంగారు పడిపోతూ ఉంటుంది. కాదు, మా బాలు అన్నయ్య అని రవి అనంగాల్ని శృతి అయితే ఆశ్చర్యపోతుంది. అసలు అతను మనిషేనా, ఇలా కొట్టాడేంటి రవి అని అంటూ శృతి బాధపడుతూ ఉంటే, మా అన్నయ్యని ఏమి ఏమీ అనకొద్దు శృతి, ఎందుకంటే వాడిది కోపం కాదు బాధ. నాన్నని అలా చూసేసరికి వాడు తట్టుకోలేకపోతున్నాడు. నాన్న ఇంట్లో జీవోత్సవంలా పడున్నాడట. అసలు ఎవరితో మాట్లాడడం కానీ తిండి తినడం కానీ నాన్న ఏమీ చేయడం లేదు. నాన్న అసలు ఎవరితో కూడా ఏమీ చెప్పడం లేదని నాకు సూరిమామ ఫోన్ చేశాడు అని అంటూ ఉంటాడు రవి అయితే. నేను మా నాన్నకి చాలా నమ్మక ద్రోహం చేశాను. పెళ్ళైన తర్వాత మూడు నాలుగు రోజులకి మనం చేసిన పనిని మర్చిపోయి ఇంట్లోకి రాణిస్తారని అనుకున్నాను, కానీ ఇంతలా గొడవ జరుగుతుందని నేను ఊహించలేకపోయాను. ఒకవేళ ఊహించి ఉంటే నేను అసలు ప్రేమించేవాణ్ణి కాదు. ప్రేమించి ఇలా పెళ్లి చేసుకొని మా నాన్నని బాధ పెట్టేవాణ్ణి కాదు అని అంటూ రవి అయితే ఏడుస్తాడు. అప్పుడే ఇక శృతి కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక శృతి బాధపడుతూ, రవి చాలా బాధపడుతున్నాడు. పాపం వాళ్ళ అన్నయ్య చాలా గట్టిగా కొట్టాడు. ఇప్పుడు తన బాధని నేను ఎలా తగ్గించాలి అని శృతి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత సత్యం అయితే ఇక గుడికైతే వెళ్తాడు. సత్యం గుడికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక పార్వతి కూడా గుడికైతే వస్తుంది. ఇక సత్యాన్ని చూసి పార్వతి అయితే అన్నయ్య మమ్మల్ని క్షమించన్నయ్య అని అంటూ క్షమాపణ అడుగుతుంది. అప్పుడే సత్యం మౌనంగా ఉంటాడు. ఏంటన్నయ్య ఎప్పుడు పార్వతి చెల్లమ్మ అంటూ ఎంతో ఆప్యాయంగా పిలిచేవాడివి, ఇలా ఎందుకన్నయ్య మాట్లాడడం లేదు అని పార్వతి అడుగుతూ ఉంటే అప్పుడే నా కొడుకు నన్ను మోసం చేశాడు, నా కోడలు నాకు నమ్మక ద్రోహం చేసింది అని సత్యం అయితే అంటూ ఉంటాడు. అదంతా విని ఇక పంతులు గారు అయితే సత్యం దగ్గరికి వెళ్తాడు. సత్యం దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటాడు, చూడండి సత్యం గారు, మీరు అనుకున్నట్టు మీ కోడలు మిమ్మల్ని మోసం చేయలేదు, తను నమ్మక ద్రోహం చేయలేదు. మేమందరం బలవంతం పెడితేనే తను ఆ రోజు సాక్షి సంతకం పెట్టింది. అసలు మీ అబ్బాయి మీ కోడలికి అబద్ధం చెప్పి తీసుకువచ్చాడు. మీ కోడల్ని సాక్షి సంతకం పెట్టించడానికి తీసుకువచ్చి మేమిద్దరం విడిపోతున్నాము, శృతితో మాట్లాడాలి నువ్వే అని తీసుకువచ్చి తనని బయటే నుంచోబెట్టి తను లోపలికి వచ్చి శృతి మెడలో తాళి కట్టాడు. తాళి కట్టిన తర్వాత మీ కోడలు లోపలికొచ్చి తన ఆవేదన్ని వెళ్ళగక్కుకుంది. ఎందుకు తన జీవితాన్ని ఎందుకు ఇలా నాశనం చేశావో, ఈ పెళ్లి చేసుకొని తనని ఎందుకు బాధ్యతరాల్ని చేసుకో చేశావో, మీ అన్నయ్య దృష్టిలో నేను నమ్మకాన్ని కోల్పోతానని తను తలపట్టుకొని ఏడ్చింది. అప్పుడే ఈ పెళ్లి చెల్లాలంటే నువ్వు సంతకం పెట్టాలని మేమందరం బలవంతం పెడితేనే ఈ సంతకం విషయం బయటికి వెళ్ళదు అంటేనే తను అప్పుడు వాళ్ళిద్దరూ పెళ్లి చెల్లాలని చెప్పి సంతకం పెట్టింది తప్ప తను దగ్గరుండి వాళ్ళ పెళ్లి చెయ్యలేదు. దైవ సాక్షిగా ఎప్పుడు దైవనామ స్మరణతో స్వామివారికి సేవ చేసే చేతులతో నోటితో చెప్తున్నాను, ఒట్టేసి అంటున్నాను, మీ కోడలు తప్పేమీ లేదు, అసలు ఆ పెళ్లి జరగడానికి మీ కోడలు ఏమీ చెయ్యలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక సత్యం అయితే నిజం తెలుసుకుంటాడు. పార్వతి కూడా నిజం తెలుసుకుంటుంది. అప్పుడే ఇక సత్యం పార్వతితో పాటు ఇంటికైతే వెళ్తాడు. పార్వతితో పాటు ఇంటికి వెళ్ళి సత్యం అయితే ఇంటికి తీసుకువస్తాడు మీనాని. ఇక మీనాని ఇంటికి తీసుకురావడంతో బాలు అయితే తన ఇంట్లోకి రావడానికి వీల్లేదు అంటాడు. అప్పుడే ఇక సత్యం అయితే తనను నువ్వు బయటికి పంపిస్తే నేను చచ్చినంత ఒట్టే అంటూ సత్యం అయితే బాలుకి ప్రభావతికి షాక్ ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.